నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేసుకుంటున్న క్రమంలో అక్కడ క్యాన్సర్ అని తేలడంతో అధిక ఖర్చులు అవుతున్న కారణం పట్ల ఇప్పటికే దాదాపు ఒకటిన్నర నెల కాలం వస్తుంది, ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది.
క్యాన్సర్ బాధితుడికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండల పరిధిలో బాగంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో దీన్నే మీద బలిజపల్లికి చెందిన బోనంశెట్టి నాగరాజు కుమారుడు నాగచైతన్య బోన్ బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో వేలూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న జనసేన నాయకులు రామశ్రీనివాస్ మరియు పెదబలిజపల్లి గ్రామస్తులు శ్రీ రాములవారి గుడి మరియు కూటాలమ్మ, కోతపురమ్మ వార్ల గుళ్లతో పాటుగా గుట్టగడి బలిజపల్లి, మల్లక్కగారిపల్లి తదితర గ్రామాల వారు ముందుకొచ్చారు.
ఇంకా ఒక నలభై ఐదు నుంచి యాభై లక్షల ఖర్చు ఇంకా అవుతుందని అక్కడ వైద్య నిపుణులు చెప్పిన సలహా మేరకు గతంలో జనసేన పార్టీ కువైట్ ఎన్ఆర్ఐ వారి ఆధ్వర్యంలో ఇక్కడే వీరికి ఎవరైతే నాగ చైతన్య అమ్మమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తండ్రి గారి చేతికి ఆర్థిక సాయం అందించడం జరిగింది.
ఈ క్యాన్సర్ వ్యాధికి ఇప్పటికే ఇరవై లక్షలకు పైగా ఖర్చు అవడంతో పాటు మరో నలభై లక్షల పైగా అవుతుందని వైద్య నిపుణులు తెలియజేశారు అని చెప్పడంతో గ్రామస్తులందరూ కలిసి రెండు లక్షల ఇరవై ఆరు రూపాయలు రిపీట్ రెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు బాధ్యునికి అందజేయడం జరిగింది.
ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు పెద్దబలిజపల్లి గ్రామ పెద్దలు అలాగే గుట్టకాడ బలిజిపల్లి, మలకగారిపల్లి, మిగతా తదితర గ్రామాల వారు.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రామ శ్రీనివాస్, నంద్యాల నాగరాజ, రెడ్డిచెర్ల వెంకటేష్, రామాంజులు, మదన, సుబ్బరాము, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం బాగంపల్లి గ్రామ పంచాయతీలోని దినేంద్ర బలిజిపల్లి గ్రామస్తులు బాణంశెట్టి నాగరాజ కుమారుడు నాగ చైతన్య ఇటీవల క్యాన్సర్ అనారోగ్యానికి పాలయ్యి వేలూరు సిమ్స్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేసుకుంటున్న క్రమంలో అక్కడ క్యాన్సర్ అని తేలడంతో అధిక ఖర్చులు అవుతున్న కారణం పట్ల ఇప్పటికే దాదాపు ఒకటిన్నర నెల కాలం వస్తుంది, ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది. ఇంకా ఒక నలభై ఐదు నుంచి యాభై లక్షల ఖర్చు ఇంకా అవుతుందని అక్కడ వైద్య నిపుణులు చెప్పిన సలహా మేరకు గతంలో జనసేన పార్టీ కువైట్ ఎన్ఆర్ఐ వారి ఆధ్వర్యంలో ఇక్కడే వీరికి ఎవరైతే నాగ చైతన్య అమ్మమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తండ్రి గారి చేతికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు పెద్దబలిజిపల్లి గ్రామ పెద్దలు అలాగే గుట్టకాడ బలిజిపల్లి, మలకగారిపల్లి, మిగతా తదితర గ్రామాల వారు, అదేవిధంగా పెద్దబలిజిపల్లి శ్రీ రాముల స్వామివారి గుడి, అలాగే కూటాలమ్మ కూటాలమ్మ కొత్తపురమ్మ గుళ్ళ తరపున కూడా ఇక్కడ ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. దాదాపు రెండు లక్షల ఇరవై ఆరు రూపాయలు ఈరోజు ఇక్కడ అందజేస్తున్నారు. అదేవిధంగా మరెంతో మంది వివిధ మాధ్యమాల్లో వారికి చేయూతనిస్తున్నారు. ఇప్పటి వరకు చేయూతనిచ్చిన మహానుభావులకి అందరికీ నేను నా వ్యక్తిగత తరపున ప్రతి ఒక్కరి తరపున సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏ మనిషికైనా కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు సాటి మనిషికి మానవత్వం చాటుకొని మన వంతు సాయం చేయాలని ముందుకొచ్చిన ప్రతి ఒక్క దాతృత్వం చాటుకుంటున్న ప్రతి ఒక్క మహానుభావునికి సెల్యూట్ చేస్తూ, అదేవిధంగా మరెంతో మంది ముందుకొచ్చి ఆ పిల్లవాడి మనం మంచి ఆరోగ్య పరిస్థితుల్లో చూసేడుగా అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చే దాంట్లో మన వంతు కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ యొక్క అమౌంట్ పెద్దలందరూ వారి తాత అవ్వకు, నాగ చైతన్య తాత అవ్వకు అందజేసిన పట్ల ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పెద్దవల్జిపల్లి గ్రామ పెద్దలు అన్నయ్య గారు రవీంద్ర గారు అయితేనేమి, అదేవిధంగా ఋషి గారు, ఆయన లేడు, వేరే పని మీద వేరే బయట ఉన్నారు. అదేవిధంగా మదనయ్య అయితేనేమి, సుబ్బరామయ్య, వెంకటేశు, నాగరాజ, అదేవిధంగా రామాంజనేయులు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు. వీళ్ళందరికీ thank you, ధన్యవాదాలు.